హలో ఎవ్రీవన్, మేము సౌదత్తి వెళ్ళిన రోజు ఈ ప్లేస్కి కూడా వెళ్ళామన్నమాట. ఈ ప్లేస్ పేరు సొగల్ అనమాట. ఇదంతా కొండ ప్రాంతంలోనే ఉంటుంది. అచ్చమగా కొండలే కనిపిస్తాయి మనకైతే. వెళ్ళే దారిలో కూడా మొత్తం మెట్లు కూడా కొండలు తవ్వి కట్టించారనమాట. ఆ మెట్లు చూసినప్పుడే మీకు అర్థమవుతుంది. చూసారా, మొత్తం చుట్టూ కొండల మధ్యలో చెట్ల మధ్యలో చూడటానికైతే బాగుంది. అక్కడ కూడా చల్లగా ఉండిద్ది అనమాట, ఎందుకంటే చుట్టూ చెట్లు ఉంటాయి కాబట్టి. పక్కన వాటర్ ఫాల్స్ లాగా కూడా ఉన్నాయి. మీరు చూసినట్టయితే ఫస్ట్లో చూపించాను కదా, అదే ఇది అనమాట. వర్షాలు బాగా ఫుల్గా పడినప్పుడు అక్కడ బాగా ఫాల్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ వర్షాలు కొంచెం తగ్గినాయి కాబట్టి కొంచెం అంత ఏం లేదనమాట. మే నెలలో అయితే చాలా బాగా పెద్ద ఫ్లో ఉంటుంది, ఎందుకంటే మే నెలలో ఇక్కడ కర్ణాటకలో ఎక్కువ వర్షాలు పడతాయి అన్నమాట. ఈ ప్లేస్లో ఒకప్పుడు సుగోల మహర్షి అనే అతను నివసించాడు అనమాట. అందుకని ఈ ప్లేస్కి సొగల్ అనే పేరు వచ్చింది. ఇక్కడ ఉండే శివుడిని మనము ఏమని పిలుస్తామంటే సొగల్ సోమేశ్వర్నాథ్ అని పిలుస్తారు. ఇక్కడ ఇక్కడైతే చాలా మెట్లు ఉంటాయి అన్నమాట. పైకి ఎక్కాలి కదా, కొండ పైకి ఎక్కుతుంటే మనకే కొంచెం టైర్డ్గా అనిపిస్తుంది. దిగేటప్పుడు మాత్రం స్పీడ్గా దిగుతాము. ఇంకా అందుకని ఎక్కాలా వద్దా అన్నట్టు ఇంకా సరేలే ఎక్కుదా, ఇంత దూరం వచ్చాం కదా చూడకుండా వెళ్తే బాగోదని ఎక్కేసినాం. ఇక్కడ మనకి టికెట్ కౌంటర్ అనమాట. టికెట్ కౌంటర్ దగ్గర శివుడు పార్వతి మధ్యలో నంది ఉంటుంది. విగ్రహాలు చూడటానికి చాలా బాగుంటాయి. శివుడు పార్వతుల పెళ్లి జరిగింది సొగల్లోనే అంట. సో మనకి ఇంకా కొంచెం పైకి ఎక్కాలన్నమాట మెట్లు. లోపలికి వెళ్తే మనకు కళ్యాణ మండపం కనిపించింది. అక్కడ అసలు ఆయన శివుడు పార్వతుల విగ్రహాలు కూడా ఉంటాయి అన్నమాట. లోపల శివలింగం ఉండిద్ది, విగ్రహాలు కూడా ఉంటాయి. నేనైతే ఇప్పుడు దాకా శివుడు పార్వతులు విగ్రహాలు చూడలేదన్నమాట. శివలింగం చూశాను. అంటే ప్రతి గుళ్ళో శివలింగం ఉండిద్ది, దానిపైన అలంకరిస్తారు. కానీ డైరెక్ట్గా శివుడు పార్వతుల విగ్రహాలు అయితే ఎక్కడ చూడలేదు నేను ఇప్పటిదాకా. ఈ గుళ్ళో చూసాను అనమాట. చూడటానికి అయితే చాలా బాగుంది, మీరు కూడా చూడండి. ఇంకా కొంచెం పైకి వెళ్ళాలన్నమాట మనం. యాక్చువల్లీ అక్కడ ఏం జరిగిందంటే అప్పటిదాకా నిద్రపోయి మంచి నిద్రలో ఉన్నది Teju స్వామి వచ్చింది అనగానే దబుక్కన లేచి దండం పెట్టుకొని మళ్ళీ పడుకుంటుంది అనమాట. ఇంకా పడుకో మాకు ఇంకా ఉన్నాయి అని చూపిద్దామని వెళ్తున్నాం పైకి. చూసి ఈ విగ్రహంలో కూడా ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. మనం అటు ఉండిద్ది ఇటు ఉండిద్ది అనమాట. మనం ఎటు కావాలంటే అటు చూసుకోవచ్చు అనమాట. ఇంకా ఫైనల్లీ వచ్చినాం అనమాట. ఇంకా మెట్లు ఉన్నాయి కానీ ఇక్కడ కొంచెం ఫ్లాట్గా ఉందన్నమాట నడిచేదానికి, మెట్లు లేకుండా. ఇక్కడ ఒక చిన్న నది ఉండిద్ది అనుకుంటా, వాటర్ ఫ్లో వస్తుంది. వర్షాలు బాగా పడితే ఇక్కడంతా నీళ్ళు వచ్చిద్ది అనమాట. అక్కడ చూసారు కదా బ్రిడ్జ్, వాటర్ ఫ్లో కూడా ఉంది, వాటర్ ఫాల్స్ లాగా కూడా ఉందన్నమాట. ముందుకి ఇంకొంచెం ముందుకు పోతే మనకి వాటర్ ఫాల్స్ కనబడతాయి, కాకపోతే చిన్నవి అనమాట. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే నేరేడు చెట్లు చాలా ఉన్నాయన్నమాట. మనం దారి మొత్తం నేరేడు చెట్లే అనమాట. అవి పొద్దున మరి ఎప్పుడు రాలుతాయో మనకు తెలియదు. అక్కడ రాలినప్పుడు అవన్నీ తీసేసుకొని అక్కడే బయట అమ్ముకుంటారు, చాలామంది అమ్ముకుంటున్నారు. కానీ మేము పోయే టైంకి అవన్నీ చితికిపోయినాయి అనమాట. కింద పడి రాలిపోయి చితికిపోయినాయి. ఫ్రెష్గా పడినాయి ఏమో వాళ్ళు తీసుకొని అమ్ముకుంటున్నారు. ఇంకా అప్పటికప్పుడు పడినవి ఉంటాయి కదా, అవి చితికిపోయినాయి కింద కింద పడి కొంతమంది బాగుంటే తింటున్నారు, లేకపోతే లేదు. ఇంకా మనకి ఇక్కడ వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది కదా, చూసారు చిన్నది. అదే పెద్ద వర్షం పడితే పెద్దగా వస్తుంది అనమాట. అక్కడ బ్రిడ్జ్ లాగా ఉంది కదా, అందులోకి వస్తాయి అన్నమాట. ఇది ఫైనల్ గుడి అనమాట. మెట్లు ఎక్కేసి రావాలి దీనికి కూడా. ఈ గుడి అయితే చూడటానికి చాలా బాగుంది. మొత్తం మూడు గుళ్ళు ఉంటాయి అన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనకి భ్రమరాంబిక దేవి గుడి ఉంటుంది అనమాట. దాంట్లోకి వెళ్ళి ఇంకా దర్శనం చేసుకుని, అక్కడ పక్కన ఉంది కదా మీకు కనిపిస్తుందా, ఒక చిన్న కోటలాగా ఉందన్నమాట. దాంట్లో శివుడు ఉంటాడు, దీంట్లో ఉంటాడు అనమాట శివుడు.
సెపరేట్ సెపరేట్ ఉంది అమ్మవారిది.
మనం భ్రమరాంబిక దేవిని చూస్తున్నాం ఇప్పుడు. ఫస్ట్ గుడిలోకి వెళ్ళినాం. వచ్చేసి భ్రమరాంబికాదేవి గుడి అనమాట.
ఆ సాంగ్ అనగానే లేచి కూర్చుంది.
చూసారా చాలా పెద్దగా ఉంది. సపరేట్ సపరేట్ మూడు గుళ్ళు ఉన్నాయి కదా, మూడు చాలా పెద్దగా ఉన్నాయి అన్నమాట. చూసారు కదా, చాలా ఓపెన్ ప్లేస్ కూడా ఉంది మనకి. ఇది కోటలాగా ఉందన్నమాట. దీంట్లో శివలింగం ఉండిద్ది. చూడటానికి చాలా బాగుండేది, మంచిగా డెకరేషన్ చేసి.
Teju వాటర్ ఫాల్
కింద నుంచి తీసే ఇక్కడికి వచ్చాక. ఏ పడతావు నాన్న, పడతావు. ఏ.
పట్టుకోదానికి పోతా.
ఇక్కడ వాటర్ ఫాల్స్ చూసారు కదా, అట్లా వస్తాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నట్టే లెఫ్ట్ సైడ్లోనేమో శివుడి గుడి ఉంటుంది, అంటే శివలింగం, అచ్చం శివలింగం ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుందిగా మండపం లాగా ఉంది, అందులో శివుడు పార్వతుల విగ్రహాలు ఉంటాయి అన్నమాట. చూడటానికి చూడటానికి చాలా బాగుంటది. కానీ వీడియో కెమెరా అలో లేదనమాట, అందుకే పోలేదు. ఇది ఇట్లా ఉంటది మొత్తం చెక్కతో ద్వారాలు చేసినట్టుగా ఉండిద్ది, మంచిగా ఉండిద్ది చూడటానికి. ఇదిగోండి చూసారా, కిటికీలు బాగా చెక్కారనమాట. ఇంక మూడు గుళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, సెకండ్ థర్డ్ దానికి మధ్యలో ఇక్కడ చిన్న గుహలాగా ఉందన్నమాట. ఆ గుహలో శివలింగం ఉంది, చూడటానికి బాగుంది. కానీ ఇక్కడ పూజలు ఏం చేయట్లేదు. అంటే ఈ గుహలాగా ఉందన్నమాట. అంటే లోపలికి వెళ్ళి నించోవాలి కదనమాట, వంగి ఉండాలి. చాలా చిన్నది, వెలుతురు ఉండదు, అసలు ఏమి ఉండదు అనమాట. అందుకని ఇక్కడ ఏం చేయట్లేదు అనుకుంటా. ఇంకా మళ్ళీ మెట్లు ఉన్నాయి. మా వాళ్ళు ఇంకా చూసి వామ్మో ఇన్ని మెట్లు ఎక్కలేమని కూర్చున్నారు. ఇది పైనకి వెళ్ళి తీసాను అనమాట. మెట్లు ఉన్నాయని చెప్పాను. ఆ మెట్ల పైన ఇంకా ఉందన్నమాట మనకి చూడటానికి. ఇక్కడ నేరేడు పండు చెట్లు చాలా ఉంటాయి. ఇది పైన వ్యూ అనమాట. గుడి పైనకి వెళ్ళి తీసాను. ఇది చూసారు కదా. ఇంకా పైకి వెళ్ళచ్చు, మనకు చాలా మెట్లు ఉన్నాయి. కానీ అది ఎటు పోతామో తెలియదని ఇంకా ఫస్ట్ మేము తీసుకెళ్ళాం కదా, కార్ డ్రైవర్ వెళ్ళి చూసి వస్తా అన్నాడు. ఇంకా అందుకని ఆయన ఫస్ట్ వెళ్ళిపోయాడు. ఆయన చూసి అక్కడ ఏమన్నా ఉంటే మమ్మల్ని తీసిపోతా అన్నాడు. లేకపోతే మళ్ళీ వేస్ట్గా మళ్ళీ ఎందుకు మెట్లు ఎక్కి మళ్ళీ అక్కడ ఏం లేకపోతే ఎందుకు అనేసి ఇంకా ఆగినాం. వాళ్ళు అక్కడ కూర్చున్నారు. నేను ఇంకొంచెం పైకి వెళ్ళాను మెట్లు ఎక్కి. చూసారు అది, ఇది ఇంకొంచెం మెట్లు పైకి వెళ్ళడానికి. అంత కొండలు, రాళ్ళు, రప్పలు, చెట్లు ఎక్కువ ఉంటాయి చాలా. అసలు మొత్తం అడవి అన్నట్టే ఉండిద్ది. అడవి ప్రాంతంలో మెట్లు ఎక్కినట్టు ఉండిద్ది. మనం తిరుపతి పోతుంటే మెట్లు ఎక్కుతున్నాం కదా, అట్లానే ఉంటుంది. కాకపోతే జనాలు ఉంటారు, గుడి ఉంది కాబట్టి అంతే. ఇంకొంచెం పైకి వెళ్తే ఇంకా ఎవరు ఉండరు అనమాట. ఏమొస్తాయో కూడా తెలియదు మనకి. చూస్తున్నారు కదా చెట్లు ఎట్లా ఉన్నాయో. ఈ చెట్టు చూసారా, బాగుంది. కానీ కాయలు కొంచెం చూడటానికి వెరైటీగా ఉన్నాయి అన్నమాట. ఇలాంటి చెట్లు ఇక్కడ చాలా ఉన్నాయి. అన్నీ పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. ఇంకా మళ్ళీ మేము కిందకి దిగుతున్నాం. అంటే పైన ఇంకా మెట్లు ఉన్నాయి అన్నమాట. ఇంకా ముందుకు వెళ్తే ఏమొచ్చిద్దో తెలియదు. ఆ డ్రైవర్ పోయినాన చెప్పాడనమాట, పార్క్ ఉండిద్ది, ఎటు వెళ్ళాలో మరి ఆయనకు కూడా సరిగ్గా ఐడియా గుర్తులేదేమో, ఎప్పుడో వచ్చారు కదా, అందుకని అటు వెళ్ళాడు. యాక్చువల్లీ డీర్ పార్క్ అని ఉండిద్ది అనమాట. అటు ఉందేమోనని చూడడానికి వెళ్ళాడు. కానీ అది అటు కాదంట, ఇటువైపు వెళ్ళాలి ఆపోజిట్కి.
ఇంక ఈ లోపు మా వాళ్ళు కూడా మెట్లు ఎక్కేసి పైకి వచ్చారు. పైకి వచ్చిన తర్వాత ఇంకో ఇట్లా ఉందన్నమాట. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
అంటే గోడలు కడుతున్నట్టున్నారు. ఇంకా మేము కొంచెం ఇంకా ముందుకు వెళ్ళాలన్నమాట.
ముక్కుకి నుదుర్లు రెండు చోట్ల బొక్కలు పడ్డాయింది.
డీర్ పార్క్ అని చెప్పాను కదా, ఆ డీర్ పార్క్ దగ్గరికి వెళ్తున్నాం మేము ఇప్పుడు. మళ్ళీ ఇంకా కొంచెం దూరం నడవాలి. అవి కూడా మెట్లు లాగే ఉంటాయి అన్నమాట. ఈలోపు కొంచెం సైడ్కి వస్తే ఇక్కడ నేరేడుకాయలు కుప్పలు కుప్పలుగా కింద పడి మొత్తం చితికిపోయి ఉన్నాయి అన్నమాట. అవి చూద్దామని వచ్చినాం. కొన్ని బాగున్నాయి, కొన్ని ఏమో బాగాలేదు, చితికిపోయినాయి అన్నమాట. చూసారుగా చెట్లు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, కొమ్మలు కూడా కిందకి వంగి ఉన్నాయి. చాలా ఉన్నాయి కానీ అందవు, చాలా పైకి ఉన్నాయి అవి. పార్క్ వెళ్ళే దారిలో ఇంకొక శివలింగం గుడి ఉందన్నమాట, చిన్నది, లోపల పోలేదు మేము. డీర్ పార్క్ వెళ్ళిన వీడియో నేను నెక్స్ట్ వీడియో కింద పెడతాను. వచ్చేసి మెట్లు దిగుతున్నప్పుడు తీసాను. అక్కడ ఇక్కడ పింక్ ఫ్లవర్స్తో చెట్లు ఉన్నాయి, చాలా బాగున్నాయి. Teju ని అక్కడ కూర్చోమని తీసాను, కానీ సరిగ్గా కూర్చోలేదన్నమాట. అందుకని అవి అట్లా ఇట్లా వచ్చినాయి. గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది. అంటే కొండల మధ్య మనం కొండల్లో ఉన్నట్టే ఉన్నది ఫారెస్ట్లో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఈ గుడి చాలా ఫేమస్, ఎందుకంటే ఇక్కడ శివపార్వతుల పెళ్లి జరిగింది కదా, అందుకని. Thanks for watching. Please subscribe to my channel.